హాయ్ అండి, welcome back to my channel. So వేరుశనగ గుళ్ళు అనేవి ఎక్కువ డేస్ పాడవకుండా మంచిగా స్టోర్ ఉండాలి అని అంటే జస్ట్ నేను ఇక్కడ చెప్పిన విధంగా చేయండి. సో చాలా డేస్ మంచిగా ఉంటాయి. సో ఎలాంటి బూజు పట్టదు, కలర్ చేంజ్ అవ్వదు. సో ఇంకా అవి కలర్ చేంజ్ అయిపోతే ఏమవుతుందంటే కొన్ని చేదుగా ఉంటాయి అన్నమాట. సో అలా అవ్వకుండా సో ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. సో మనం ఎప్పుడైనా యూజ్ చేసుకోవచ్చు. సో మనం ఎప్పుడు చూసినా కూడా అవి ఫ్రెష్గానే ఉంటాయి. జస్ట్ చిన్న టిప్ అండి ఇది. సో దీంతో అయితే ఇవి ఎక్కువ డేస్ స్టోర్ ఉండేటట్టు చేసుకోవచ్చు అనమాట. సో వేరుశనగ గుళ్ళు అనేవి హెల్త్కి చాలా మంచిది కదా. సో ఇది తింటే మంచి ఎనర్జీ వస్తుంది, పిల్లలు కూడా బాగా వెయిట్ గెయిన్ అవుతారు. సో దీంట్లో కొంచెం బెల్లం కలిపి తింటే సో మంచిగా వెయిట్ గెయిన్ అవ్వడానికి యూజ్ అవుతుంది. సో మీరైతే పిల్లలకైతే ఆ విధంగా కూడా ఇవ్వచ్చు. సో లేదంటే పౌడర్ చేసి బెల్లం వేసి సో లడ్డూల్లాగా అయినా చేయొచ్చు. లేదంటే పల్లీలు ఇంకా బెల్లం వేసి సో పల్లీ ముద్దల్లాగైనా చేసి సో ఇవ్వచ్చు అనమాట. మంచిగా హెల్త్కి అయితే చాలా మంచివి వేరుశనగ గుళ్ళు. సో దీన్ని బాగా రోస్ట్ చేసుకోవాలండి. రోస్ట్ అవ్వడానికి అయితే బాగా టైం పడుతుంది. కాకపోతే రోస్ట్ అయితేనే సో ఇవి ఎక్కువ డేస్ అనేవి స్టోర్ ఉంటాయి. సో ఈ విధంగా రోస్ట్ అయిపోయాయి కదా. సో ఇప్పుడు దీన్ని అయితే మనం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సో కంప్లీట్గా దీన్ని అయితే చల్లనివ్వాలి. సో మనకి రోస్ట్ అయిపోయాయని ఎలా తెలుస్తుందంటే, సో చూడండి ఈ విధంగా చేసినప్పుడు సో కంప్లీట్గా పీల్ అనేది వచ్చేస్తుంది అనమాట. సో వచ్చేస్తే ఇవి కంప్లీట్గా రోస్ట్ అయిపోయినాయి అర్థం అనమాట. సో ఈ విధంగా కంప్లీట్గా రోస్ట్ అయిపోయాయి కదా. సో ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి దీన్ని. సో మనం ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మరి దీన్ని పీల్ తీసేయాలా, సో పొట్టు అనేది తీసేయాలా అంటే అస్సలు తీయకూడదండి. చాలా విటమిన్స్ అనేవి ఆ పొట్టులోనే ఉంటాయి కాబట్టి సో మనం ఆ పొట్టు అనేది తీయకుండానే దీన్ని అయితే స్టోర్ చేసుకోవాలి. సో ఇది కంప్లీట్గా కూల్ అయిపోయే వరకు ఒక ఫ్యాన్ కింద పెట్టేసి మనం ఏం చేయాలంటే దీన్ని కంప్లీట్గా కూల్ చేసుకొని సో తర్వాత ఒక గ్లాస్ జార్లో అయినా ప్లాస్టిక్ జార్లో అయినా స్టోర్ చేసుకోవాలన్నమాట. సో పీల్ మాత్రం కంపల్సరీ తీయకండి. సో అవి హెల్త్కి ఆ పొట్టులో చాలా ప్రోటీన్స్ విటమిన్స్ ఉంటాయి కాబట్టి మనమైతే తీయకుండా అలానే యూస్ చేస్తే చాలా మంచిదనమాట. సో మీరు ఇలాగే చేయండి. నేనైతే పొట్టు అయితే తీయను. సో అలా తీయకుండానే చట్నీ కూడా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఒకసారి అయితే మీరు ట్రై చేసి చూడండి. సో మంచిగా దీన్ని ఒక ప్లాస్టిక్ జార్లో అయినా గ్లాస్ జార్లో అయినా స్టోర్ చేసుకుంటే సో ఎన్ని డేస్ అయినా పాడవకుండా ఉంటాయి, చాలా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. సో ఈ విధంగా స్టోర్ చేసుకుంటాను. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.